వీడికి గోర్ఖా బుద్ధులు ఎట్ట వచ్చినాయి అబ్బా?
అంటే ఆ రోజు హాస్పిటల్ గోర్ఖాపల్లి పాలు తాగాడు కదా, ఆ లక్షణాలు వచ్చి ఉంటాయి.
మరి ఒక్కసారి పాలు తాగితేనే గోర్ఖా లక్షణాలు వచ్చేసినప్పుడు ఏడాది పొడుగుతా ఆవు పాలు తాగాడు కదా, మరి ఆవు లక్షణాలు వచ్చేసి అంబా అని ఎందుకు అరవట్లేదు?
అంటే ఇప్పుడు ఏంటి నువ్వు అనేది?
నా అనుమానం వీడు ఖచ్చితంగా ఏ గోర్ఖా వాడుకో పుట్టుంటాడు.
చిచి, గోర్ఖాకి ఎందుకు పుడతాడు? గోర్ఖా అమ్మాయికి ఆంధ్ర అబ్బాయికి పుట్టుంటాడు.
అచ్చా, ఎంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు బచ్చా?
ఏదో అంచనా వేసి చెప్తున్నాను.
సర్లేండి, గూర్ఖా పిల్లాడితే పెంచకుండా మానేస్తావా? ఏ వాడెవడికి పుట్టినా మన బిడ్డే.
చాలా కరెక్ట్ గా చెప్పావు. పద.
లేదు, ఎక్కడో ఏదో తంతుంది, పట్టుకుంటా.
ఆగరా, నిన్ను పట్టుకోవడం నా వల్ల కాదు బాబు.
నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు,
ఆగమంటుంటే ఉండు, నీ పని చెప్తాను.
నాకొద్దు.
ఒరే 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 ఒరే, ఏమిటమ్మా ఏమైంది?
చూడండి తాతయ్య,
చూడండి మావయ్య, ఒంటి మీద మొలతాడు ఉంచుకోవడం లేదు, కడతానంటే కట్టించుకోవడం లేదు. రామా, ఒరేయ్ ఆగరా, మగపిల్లలు మొలతాడు లేకుండా ఉండకూడదురా.
నాకొద్దు, నాకొద్దు.
నాన్నా కొంచెం ఇటు వస్తావా నాన్న?
ఏంటి నాన్న? దేనికి నాన్న?
నీతో అంతర్జాతీయ రాజకీయాలు మాట్లాడాలన్నా.
దేశ రాజకీయాలే సరిగ్గా అర్థమై చావట్లేదు.
ఇవి చాలా తేలిగ్గా అర్థమవుతాయి, రా.
ఏంటో చెప్పు.
చిన్నప్పుడు మా నాన్న మొలతాడు కట్టించుకోకుండా తిరిగేవాడని మా అమ్మ చెప్పింది. సేమ్ ఏజ్లో నేను కట్టించుకోలేదని మా అమ్మ చెప్పింది.
ఇప్పుడు ఆ మొలతాడు కథ ఎవడడిగాడు?
చెప్పేది వినో. చిన్నప్పుడు నువ్వు మొలతాడు కట్టించుకోలేదు, ఎప్పటికీ లేదనుకో.
ఇదిగో, నాకు మొలతాడు కట్టాలి నీకంత సరదాగా ఉంటే కట్టేసి కథలు చెప్పుకో.
చెప్పేది పూర్తిగా వినో. ఇప్పుడు నీ పెంపుడు కొడుకు కూడా మొలతాడు కట్టించుకోవట్లేదు. వై
వై అంటే మన ఇంటా వంట లేదు కాబట్టి
కాదా? మనం కట్టించుకోలేదంటే బ్లడ్ రిలేషన్ ఏడిచింది కాబట్టి వారసత్వం వచ్చింది. మరి ఏ రిలేషను లేని వాడెందుకు మొలతాడు కట్టించుకోవట్లేదు? క్యా మతలబ్ హై?
నో మతలబ్ హై. బ్లడ్ రిలేషన్ లేకపోయినా బెడ్ రిలేషన్ నేర్చింది కాబట్టి వాడికి అలవాటు వచ్చి ఉంటుంది.
అచ్చా, అయితే ఒక్కసారి ఇటు చూడు.
చీ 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 చీ, నువ్వేమన్నా రంగిళాలో ఊర్మిళ అనుకుంటున్నావా? డ్రాయర్లు అవి చూపిస్తున్నావు.
నేను చూడమంది డ్రాయర్ కాదు, తామరా గజ్జి కాదు, సరిగ్గా చూడు.
మరి తారా
ఏ క్యా హై కాదా?
ఏ పుట్టుమచ్చా హై.
ఇది క్యా హై?
ఇది కూడా పుట్టుమచ్చా హై.
నా మచ్చ నీకెలా వచ్చింది బాబు?
నువ్వు నా బాబు కాబట్టి బాబు.
కదా బాబు, ఎదరావు బాబు.
అవును బాబు.
రా రా. What is this కాదా?
This is also పుట్టుమచాస్.
నేను నీ తండ్రిని కాబట్టి నా మచ్చ నీకు వచ్చింది. సేమ్ స్పాట్ లో సేమ్ మచ్చ వీడికి ఎలా వచ్చింది?
మాట్లాడితే మీనింగ్ ఉండాలి. మనలాగే వాడి తండ్రి కూడా మచ్చ ఉండొచ్చు కదా.
వాడి తండ్రి ఎవరు? కౌన్ హే.
వాళ్ళ అమ్మని అడిగితే తెలుస్తుంది.
వాడి అమ్మ ఎవరు? కౌన్ హే.
ఇట్రా, ట్యాంక్ బండ్ మీద చిలక జోసం గాడు ఉంటాడు. ఈ 10 రూపాయలు తీసుకెళ్ళి వాడికి, వాడు చెప్తాడు.
చిలక జోస్యం గారు చెప్పర్రా, నీ పిలకను పట్టుకుని రెండు పీకితే ఆడు చెప్తాడు.
ఏమిటి
నీ సమాధానాలు పరమ రొటీన్ అయిపోతున్నాయట. ఈసారి నువ్వు ప్రశ్నలు చదువు, నేను సమాధానాలు చెప్తాను.
డాక్టర్ నేనా నువ్వా?
ఈ మాత్రం బోర్డు ప్రశ్న సమాధానం చెప్పడానికి డాక్టరే కానక్కర్లేదు, కామన్ సెన్స్ ఉన్నోడు ఎవడని చెప్పొచ్చు. నువ్వు చదువు, నువ్వు రాయ్, దూరంగా నిలబడు.
సరే చెప్పు చూద్దాం. గన్నవరం నుంచి అన్నవరం అరుణ. అన్నయ్య, నాకింకా పెళ్లి కాలేదు, గర్భం రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి?
పక్కలో ఎవరు లేకుండా ఒక్కదాన్నే పడుకోమని చెప్పు.
ఓకే. దువ్వ నుండి గువ్వ గోపాలం బెదరు.
ఏంటి బ్రదరు?
నా వయసు 20 సంవత్సరాలు, నన్ను ముగ్గురు బిడ్డల తల్లి కోరుకుంటుంది, కలిస్తే ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది? ఆవిడ నలుగురు బిడ్డలకు తల్లి అవుతుంది, ఈ బెదరేమో బిడ్డకు తండ్రి అవుతాడు. నువ్వు రాయ్.
పెద్దాపురం నుంచి మెంతికూర వెంకటేశ్వరరావు గారు.
రే,
హలో బాబాయ్, రండి రండి. ఏంటి ఇలా వచ్చారు, ఏంటి విశేషాలు?
మా శ్రీరామ్ గారు ఈ మధ్యన అదోలా ఉంటున్నాడు రా.
ఒకసారి ఆసుపత్రి తీసుకురాపోయారా, టెస్ట్ చేస్తాను.
ఏం వద్దులే, అసలు విషయం ఏంటని గట్టిగా నిలదీస్తే నిజం చెప్పాడు రా.
ఎవరికి చెప్పొద్దని నా చేత ఒట్టేంచుకుని మీకు నిజం చెప్పేశాడా? ఇప్పుడు మరి బిట్లు బిట్లుగా చెప్పాడా, ఫుల్ గా చెప్పేశాడా?
ఫుల్లుగా చెప్పేశాడు.
ఏది నేపాల్లో మనిషిని పెళ్లి చేసుకోవటం, కాపురం చేయటం అది కూడా చెప్పేశాడా?
ఒక్క పెళ్లి కాపురం ఏంట్రా, అది కూడా చెప్పేశాడు.
ఏంటి మనీషాన్ని తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టడం, హాస్పిటల్లో మనీషాకు పుట్టిన బిడ్డని వేరే వాళ్ళకి పుట్టిన బిడ్డని నమ్మించి సీతకు దత్తత ఇవ్వటం, మనీషా తిరిగి నేపాల్ వెళ్ళిపోవటం, ఈ విషయాలన్నీ చెప్పేశాడండి.
వాడేమి చెప్పలా, అన్ని నువ్వే చెప్పేశావు.
హలో,
నేను మనీషాని.
నువ్వా?
ఏమైందండి?
అబే ఏం లేదు. ఎలా ఉన్నావు, బాగున్నావా?
ఎందుకు అంత గట్టిగా మాట్లాడుతున్నారు?
దూరం కదా వినపడదని.
నేను మాట్లాడుతున్నది నేపాల్ నుంచి కాదు, ఇక్కడి నుంచే.
ఇక్కడి నుంచా? ఇక్కడి నుంచి ఎక్కడి నుంచి?
మీ ఆఫీస్కి ఎదురుగా ఉన్న టెలిఫోన్ బూత్ నుంచి.
ఎదురుగా ఉన్న బూత్ నుంచా? ఇదిగో నువ్వు అక్కడే స్టడీ, ఇదిగో నువ్వు అక్కడే స్టడీగా ఉండు, వెంటనే బయలుదేరి వస్తున్నాను. ఇదేంటి మనిషా ఇంత సడన్గా వచ్చేసావు?
సడన్ గా ఏం రాలేదు, నేనే తీసుకొచ్చా.
నాన్న నీకు మనిషి ఎలా తెలుసు?
నీ తోగ్గాన్ని రెండు పీకితే నీ నేపాల్ స్టోరీ మొత్తం కక్కాడు. నిన్ను తండ్రిని చేసి మన వంశాన్ని నిలబెట్టిన తల్లిని ఒంటరిగా వదిలేస్తావా? మనం ఉండగా తను అనాథగా బతకాలా?
ఏం చేయను మరి?
నువ్వేం చేస్తావో నాకు అనవసరం. మనీషా నా కోడలుగా నా ఇంటికి రావాలి.
ఇంటికా? మాట్లాడితే మీనింగ్ ఉండాలి. సీత ఇంట్లో ఉండగా ఎలా కుదురుతుంది?
I don't know, తను రావాలంతే, లేదా టీవీ టవర్ పైకెక్కి దూకి చస్తా.
అది కాదు నాన్న, ఇప్పటికిప్పుడు అంటే ఎలా కుదురుతుంది? ఒక 10 రోజులు టైం ఇవ్వు.
సరే, అంతవరకు తను ఎక్కడ ఉంచుతా?
గిరి ఇంట్లో ఉంచుతా.
ఏమండి, బాబు ఎలా ఉన్నాడు? వాడిని చూడాలని ఉందండి.
రేపు స్కూల్కి తీసుకొస్తాను, అక్కడ చూద్దు కానీ.
Bye daddy.
ఉండు ఉండు, ఇదిగో ఈ డబ్బు తీసుకెళ్ళి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, అమ్మా నాకు ఐస్ క్రీమ్ కావాలని తీసుకో, ఓకే?
ఎవరితో పట్టుకుని అమ్మ అంటావేంటి?
పళ్ళు రాలగొడతాను. ఏంటో పిచ్చి పిచ్చి మాటలు?
లేకపోతే అది అమ్మ?
అమ్మలా ఉందని అమ్మా అన్నాను.
అమ్మలాగేం లేదు, ఆంటీలా ఉంది.
పోనీ ఆంటీ అని అనుకో బాబు. రా, ఐస్ క్రీమ్ తింతువు గాని.
నాకొద్దు.
ఏ ఏ రోగం?
ఐస్ క్రీమ్ తింటే పళ్ళు పాడవుతాయని, జలుబు చేస్తుందని అమ్మ చెప్పింది.
డాడీగా నేను చెప్తున్నాను, ఒక ఐస్ క్రీమ్ తింటే కొంపై మునిగిపోదు, వెళ్ళి తీసుకో.
కావాలంటే నువ్వు తిను, నాకొద్దు.
రే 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 రే
బాబు, పోన్లేండి, వాడిని దగ్గర తీసుకునే అదృష్టం నాకు లేదు.
అమ్మా!
బాబు బాబు బాబు, అయ్యో ఏమైంది? అయ్యో రక్తం వస్తుంది. ఉండు బాబు. ఏమ్మా నొప్పిగా ఉందా? బాధపడకు, తగ్గిపోతుంది. ఏమండి, భార్యాభర్తల మధ్య ఏ సీక్రెట్స్ ఉండకూడదంటారు, అవునా?
అవును.
మరి జరిగిన విషయాన్ని నాకు చెప్పకుండా ఎందుకు దాచిపెట్టారు?
అది అసలు ఏం జరిగిందంటే,
మీరు చెప్పక్కర్లేదు, నాకు బాబు అంతా చెప్పాడు.
చెప్పాడా? చెప్తాడు వీడు.
పాపం ఆవిడ బాబు కోసం అంత త్యాగం చేస్తే కనీసం నాకు మాట చెప్పొచ్చుగా. నిజంగా ఆవిడకి చేయెత్తి దండం పెట్టాలి.
సీత, నువ్వు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతావని తెలుసుంటే ఈ విషయం నీకు అప్పుడే చెప్పేవాడిని. నిజంగా అమ్మాయి చాలా మంచిది.
ఎంత మంచిది కాకపోతే కట్టుకున్న చీర చింపి మన బాబు కట్టు కడుతుంది.
కట్టుడేమిటి
నిన్న బాబుకి దెబ్బ తగిలితే ఆ ఐస్ క్రీమ్ అమ్మాయి ఎవరో చీర చింపి కట్టు కట్టిందటగా.
అంటే ఆ విషయం చెప్పాడా నీకు?
లేకపోతే ఇంకేం చెప్పాడనుకున్నారు?
అదే నేను అదే అనుకున్నాను.
అంత మంచి పని చేస్తే కనీసం అమ్మాయికి thanks అన్నా చెప్పారా? ఇంటికి రమ్మని పిలిచారా?
పిలుద్దామని అనుకున్నాను, కానీ పిలిస్తే నువ్వు బ్యాడ్ ఫీల్ అవుతావని మానేశాను.
నేనెందుకు బ్యాడ్గా ఫీల్ అవుతాను? పదండి స్కూల్ దగ్గరికి.
ఎక్కడికి? దేనికి?
ఆవిడకి thanks చెప్పి ఈ చీరిద్దామని.
ఈ మాత్రం దానికి నువ్వెందుకు సీత, అది నేను ఇచ్చేస్తాను.
ఆడపిల్లని చూస్తే ఆవిడ దూరం పారిపోతారు, మీరే ఇస్తారు. రండి,
గాడ్ సేవ్ మీ.
ఈ అమ్మాయి మమ్మీ నాకు కట్టు కట్టింది.
ఇటు చూడండి. అరే మీరా? ఏమండి, ఈవిడెవరో మీకు తెలుసా?
అబే నాకు అసలు తెలీదు.
అదేంటండి అప్పుడే మర్చిపోయారా? ఆ రోజు హాస్పిటల్లో బాబు ఏడిస్తే పాలిచ్చింది ఈవిడేనండి.
ఓ అలాగా, నమస్కారం, బాగున్నారా?
బాబుకి మీకు ఏదో అనుబంధం ఉన్నట్టుంది. ఆ రోజు వీడి ఆకలి తీర్చారు, నిన్న దెబ్బ తగిలితే కట్టు కట్టారు. ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేను. ఈ చీర తీసుకోండి.
నాకెందుకండి?
కాదనకండి,
తీసుకో, నేపాల్ కొని చేరే అది.
తీసుకోండి.